ನಮಸ್ತೆ ನಾವು ಗ್ರೂಪ್ ಸೂಜನ್ ಪುಸ್ತಕ ಸೆಪರೇಟ್ ಅಣ್ಣಾ ಮೀನ್ ಸೆಪರೇಟ್ ಸೆಪರೇಟ್ ಅದೆ ಗ್ರೂಪ್ ಮೀನ್ಸ್ ಎಂಪಿಎಸ್ ಗೆದರದಾ ಎನಿ ಡೇಸ್ ಆ ಸೆಪರೇಟ್ ರಿಕ್ರೂಟ್‌ಮೆಂಟ್ ಓಕೆ ಸೆಪರೇಟ್ ಎಲ್ಲರೂ ಗ್ರೂಪ್ ಟೆಕನಲ್ ಅಂದ್ರೆ ವಿ ರೋಲ್ ಮೆಕ್ಾನಿಕಲ್ ಇಂಜಿನಿಯರ್ ನ ಸೆಪರೇಟ್ ಆಗೋದು ತಕಂತ ಮಾಡೋ ಬೆಳನ್ನಕನಿಗೆ ಡಿಫರೆಂಟ್ ಗ್ರೂಪ್ ಟು ಕ್ಯಾಟಗರಿ ಆನ್ ಯುವರ್ ಕನ್ಸಿಸ್ಟೆನ್ಸಿ ಟು ಅವೈಲೇಬಲ್ ಅಟ್ ಈಕ್ವಲ್ ಆಗಿರೋಣ ನಾನು ಬದಿನ ನೋಡ್ಲ ಅಂತ ನಾನು

அந்த ரிப்போர்ட் ஏர்போர்ட் அது என்ன சொல்லணும் இல்ல 10% கேவலையுண்டு நான் இந்த நேரத்தோம் இதோ இல்ல நான் எடுத்தேன் 80% सारे स्टार्टिंग அர்ச்சகரதியினது மட்டும் இன்ஸ்பெக்ட் அபரே இன்ஸ்பெக்ட் சார் நான் என்ன வரேன் சார் ஆ புண்ணியல நான் இல்ல சார் நான் हूं முதல்ல சார் फर्स्ट வாட்சர் சார் அடுத்த நம்ம சொல்ல வேண்டியது என்னது اپنا چاہتے ہیں آپ کو سکتے ہیں آپ کو سانکھا ماما آپ کو سکتے ہیں آپ کو பைபிளிலே ஒரு வார்த்தை அந்த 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 அந்த

చూడండి సార్ అందరికీ నమస్కారాలు ఈరోజున కావుల నియోజకవర్గంలోని రుదురుపాటు గ్రామంలో రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసులో మొక్కల నాటే కార్యక్రమానికి ఈరోజు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా కలిసి ఆర్టీవీ గారి సమక్షంలో నాటేదానికి ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా వారి అందరిని కూడా అభినందిస్తూ పచ్చదనం ఉండాలి ప్రజలు ఆక్సిజన్ పీల్చుకోవాలి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి చెట్ల ద్వారా వచ్చేటువంటి ఆక్సిజన్ పీల్చుకుంటూ కార్బన్ డైఆక్సైడ్ని స్వీకరించేటువంటి మొక్కలు నాటే కార్యక్రమానికి ఈరోజు వీరందరూ కూడా ప్రాధాన్యత తీసుకున్నందుకు వారందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనే దానికి నాకు అవకాశం కల్పించినందుకు కూడా మరొకసారి వారి అభినందన తెలియజేస్తున్నా పర్యావరణం బాగుంటే మన ఆరోగ్యాలు బాగుంటాయి గతంలో చెట్లు పచ్చదనంగా ఉండేవి ఆరోగ్యంలో మనం కూడా ఆరోగ్యవంతులుగా ఉండేవాళ్ళం ఈరోజు పర్యావరణం వల్ల చెట్లన్నీ నశించిపోతున్నాయి మనం కూడా ఆరోగ్యవంతుల నుంచి ఈరోజు మన ఆరోగ్యాలు కూడా దెబ్బతినే పరిస్థితి వచ్చింది ప్రజలందరూ చైతన్యవంతులు కావాలి అవకాశం ఉన్నంత వరకు ప్రతి ఒక్కరూ ఇళ్ళ ముందు ఆక్సిజన్ ఇచ్చేటువంటి మొక్కల్ని నాటుకుంటే అన్ని విధాలు కూడా చాలా శ్రేయస్కరంగా ఉంటుంది ముఖ్యంగా ఆక్సిజన్ ఇచ్చేటువంటి చెట్టుల్లో విష్ణు చెట్టుగా కొలిసేటువంటి రావి చెట్టు వంద పర్సెంట్ ఆక్సిజన్ ఇస్తుంది అదేవిధంగా శివుడు పురాణం ప్రకారం శివుడికి ఇష్టమైనటువంటి మారేడు చెట్టు ఎనభై ఐదు పర్సెంట్ ఆక్సిజన్ ఇస్తుంది అదేవిధంగా యాప చెట్టు ఎనభై ఐదు పర్సెంట్ ఆక్సిజన్ ఇస్తుంది అక్కడ నుంచి నేరేడు చెట్టు కానీ మర్రి చెట్టు కానీ ఇవన్నీ కూడా మామిడి చెట్టు కానీ ఇవన్నీ కూడా ఎనభై పర్సెంట్ ఆక్సిజన్ ఇస్తుంది అందుకని పూర్వీకులు చెట్ల కింద ఋషులు ధ్యానం చేసేవాళ్ళు పెద్దలందరూ మంచం వేసుకుని చెట్ల కింద కొనుక్కునేవాళ్ళు కాబట్టి వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉండేవాళ్ళు ఎందుకంటే మనిషి జీవనానికి ప్రాణవాయువు చాలా అవసరం ఆక్సిజన్ మన మన శరీరంలో ప్రవహించినంతకాలం మనం ఆరోగ్యకరంగా ఉంటాం అటువంటి ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని కోసం అందరూ కూడా చెట్లు నాటాలని ఈ సందర్భంగా నేను అందరినీ కూడా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా ముఖ్యంగా నేను ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు ఓట్ల మెజార్టీతో గెలవటం జరిగింది నాడే చెప్పాను కావల నియోజకవర్గంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని స్వీకారం చూడతానని త్వరలోనే అంటే వర్షాలన్నీ కురిసిన తర్వాత మొక్కలు బతికే విధంగా చూసుకుని ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు చెట్లను కావల నియోజకవర్గంలో కూడా ఓన్లీ ఆక్సిజన్ ఇచ్చే చెట్లనే నాటడం కూడా జరుగుతుందని కూడా ఈ విషయం సందర్భంగా కూడా మరొకసారి గుర్తు చేస్తూ ఇటువంటి మంచి కార్యక్రమంలో నన్ను పాల్గొనేదానికి అవకాశం కల్పించినటువంటి ఆర్టీఓ ఆఫీస్ సిబ్బందికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారి సేవలు కావుల నియోజకవర్గానికి ఎల్లప్పుడూ ఉండాలని కావుల ప్రజలందరూ కూడా తాగకుండా బళ్ళు నడుపుకుంటూ అన్ని లైసెన్సులు తీసుకుని బళ్ళు నడిపే విధంగా ముందు చూడాలని కూడా ఈ సందర్భంగా వారిని కూడా కోరుకుంటూ అప్పుడప్పుడు కూడా ఈ అవేర్నెస్ క్యాంపులు పెట్టడం అందరికీ లైసెన్సులు ఓవరాల్గా ఒక క్యాంపు ద్వారా పెట్టి లైసెన్సులు ఇచ్చే సిస్టాన్ని కూడా యూత్ అందరికీ కూడా ఎంకరేజ్ చేస్తే ఇంకా పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళందరిలో కూడా అవేర్నెస్ లేక లైసెన్సులు తీసుకోవడంలో చాలామంది వైఫల్యం చెందుతున్నారు వాళ్ళకు కూడా ఒక అవేర్నెస్ క్యాంపులు పెడితే ఇంకా కూడా ఎక్కువ మందికి ఈ లైసెన్సులు పొందడానికి అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా వాహనదారులందరూ కూడా ఇన్సూరెన్సులు కట్టకపోవడం లేదంటే ట్యాక్సీలు కట్టకుండా బళ్ళు తెప్పుతున్నారు ఇది కూడా మంచి పద్ధతి కాదు రేపు ఏదైనా జరగకపోవడం జరిగి ఏదన్నా థర్డ్ పార్టీ ఇబ్బంది జరిగినప్పుడు వచ్చే నష్టం మీరు అందరి జీవితాలు నష్టపోతారు తప్పకుండా మూడు నెలలకోసారి ట్యాక్సీలు కట్టండి అదేవిధంగా లైసెన్స్లు తీసుకోండి ప్రతి వెహికల్కి ఇన్సూరెన్స్ని కూడా తీసుకుంటే మనం మనంతో పాటు మన వెహికల్ మీద నడిచే వాళ్ళతో పాటు మనం నడిచే మార్గంలో వచ్చే ప్రజలకు కూడా అన్యాయం అన్యాయం జరగకుండా ఉంటుంది ఈ సందర్భంగా ప్రజల్లో కూడా మార్పు రావాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆర్టీఓ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను